ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ మైలకోడలు ఉన్నాయి. యా ఊరు నుంచి వచ్చిన అడుగుదాం వీళ్ళను. మీవే? యా ఊరు మనది? నందిన్నే, కేటిదొడ్డి మండల్, కేటిదొడ్డి మండల్, నందిన్నే, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇది రెండు పళ్ళు, రైట్ సైడ్ది నాలుగు పళ్ళ కోడలట. ఎంత చెప్తున్నారు రేటు ఇవి? రెండు ఇరవై చెప్తున్నారు. రెండు టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి అరవై, ఒకటి యాభై వరకు అడిగిపోతున్నారట. మరి మీరు ఎంత అంటున్నారు లాస్ట్? రెండు పైన అయితే ఇడిచి పెడతారు. గ్యారంటీ పని ఇట్లా పని కట్టుకొని డబ్బులు ఇవ్వండి అంటున్నారు. ఏం పేరు మీ పేరు? మల్లప్పని అంటారు రైతు పేరు. ఎవరికన్నా అవసరం అయితే రైతు మల్లప్పని కాంటాక్ట్ చేయొచ్చు సేల్ కాకుండా. నెంబర్ చెప్పండి ఒకసారి. బ్యాక్ సైడ్ చూద్దాం మరి. Double nine zero eight double seven double zero eight five. ఎంత హైట్ ఇవి? ఆరు జానాల పైన ఉన్నాయి. నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.